వడ్డమాని వెంకటేశ్వర రెడ్డి గారు, వడ్డమాని రవికుమార్ రెడ్డి గారు, వడ్డమాని సుధాకర్ రెడ్డి గారు.
మంచిగా కనిపిస్తుంది. 50,000 రూపాయలండి.
బహుమతి.
డాక్టర్ ఏ కరుణాకరరావు కథ కమాండ్ బొజ్జ విద్య రెడ్డి గారు, లోకవారిపల్లి.
అన్న.
50,000 రూపాయలండి. మ్యాచ్ తీసుకోలేకుండా దాతలు స్పీడ్ కదా. మహేష్, దాతలు దాత తీసుకో. స్పీడ్ గారి పని అన్నతో తీసుకోవాలి. మైక్ తీసుకొని కామెంట్ తీసుకోండి.
50,000 రూపాయలు.
తీసుకో.
అన్న.
కంచుపాడు రెడ్ల సంఘం.
హలో అన్న, యజమానులు అందరూ అందుబాటులో, దయచేసి మీరు
అన్న, కొద్ది వెనక్కి వండి అన్న.
ఒకసారి గట్టిగా కలిపి చెప్పండి, బిగ్ క్లాప్.
గట్టిగా చెప్పండి. రెండవ బహుమతి.
50,000 రూపాయలండి. ఓకే, వి వెంకటేశ్వరరావు గారు చంద్రకరణ కమాండ్ రెడ్డి వెంకటరామరెడ్డి గారు.
సేద్యపు ఎడ్ల యజమానులు కంచుపాడు మూడవ బహుమతి 40,000 రూపాయలు. సేద్యపు ఎద్దులు రావాలన్న కంచుపాడు ఎద్దులు.
వి వెంకటేశ్వరరావు గారు చంద్రకళ.
ఎర్రగల్ల వెంకటేశ్వర.
పెద్దకొత్తపల్లి కమాండ్ రెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఆనందపల్లి, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. 40,000 రూపాయలండి.
అన్న, కొద్దిగా.
ఎడ్ల యజమానులు మూడవ
బాబు సార్ తగ్గిన.
40,000 ఎద్దులలో ఎవరన్నా కంచుపాడు తరపున ఎద్దులలో ఉండాలి. ప్రతి ఒక్కరు రావాల్సిందేనా? మీ పేరు పేరున పిలవలేము, ప్రతి ఒక్కరు రావాలి. రూపాయలు.
ఓకే అండి, తీసుకోండి వెంకటేశ్వర. కమాండ్ చెప్పండి, రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారు మరియు వి వెంకటేశ్వరరావు గారు చంద్రకళ అండి. సార్, గట్టి గమని చెప్పండి, బిగ్ క్లాప్.
గట్టిగా చప్పట్లు.
ఓకే, నాలుగో బహుమతి గూడూరు శివారెడ్డి గారు లక్ష్యంపల్లి, కె రాజు గారు శ్రీ సముద్రాన్ని.
దాతలు 35,000.
35,000 రూపాయలండి.
కంచుపాడు రెడ్ల సంఘం 35,000 రూపాయలు.
ఓకేనా?
అలా ఇంకోటి ఏంటంటే ఎద్దులలో దయచేసి మీరు మాకు బాగా పరిచయం ఉన్నదని డబ్బులు తీసుకోనికి, ఎవరైనా కొత్త తీసుకోవాలంటే మాకు సంబంధం లేదు, కట్టి వద్ద ముందర వస్తుంది.
రెడ్ల సంఘం.
డబ్బులు తీసుకోనిక గెలుపొందిన ఎద్దులు అయితే ఏమో మాకు సుపరిచితం తెలిసిన వారే రండి దయచేసి మీరు. తర్వాత డబ్బులు ఎవరికి ఇచ్చారనంటే మాకు సంబంధం లేదు. ఏమన్నా?
నాలుగవ బహుమతి.
నాలుగో బహుమతి అంటే గూడూరు శివారెడ్డి గారు. ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్. 35,000 రూపాయలండి.
కంచుపాడు రెడ్ల సంఘం దాతలు.
ఓకే.
ఓకే, జయమ్మ వీరాజు గారు మంగంపేట 30,000 రూపాయలండి. ఐదో బహుమతి. ఎద్దులు కావాలండి.
ఎద్దులు కంచుపాడు ఎద్దులు 30,000 రూపాయలు. 30,000 రూపాయలు. సేద్యపు జతలు కంచుపాడు.
తీసుకోను, డబ్బులు తీసుకో. ఓకే.
ఇక్కడ చూడండి.
పాపం మొన్న మొన్న
రావాలన్నా రావాలి.
రామకృష్ణారెడ్డి గారు అయితే గద్వాలండి, 25,000 రూపాయలు.
జిపిహెచ్ఎస్ సీతయ్య గారు, కర్నూలు.
రామకృష్ణారెడ్డి గారు.
జిపిహెచ్ఎస్.
ఓకేనా?
సీతయ్య గారు.
అదే.
కర్నూలు వారు.
ఏ పైసలు ఇచ్చే కాడ అలవాటు చూసుకోవాలన్నా, ఏమంటే మనుషులు గుర్తు పడకపోతే ఎవరికి ఇచ్చామని నన్ను అంటారు అట్లనే.
బాబు.
ఒకసారి గట్టిగా గమనించండి, big clap.
చప్పట్లనా?
Okay, thank you.
అలా విజేతలకు.
Naguru Rangareddy memorial, Naguru Rajasekhara Reddy brothers, Tadipatri, Anantapuram అండి. ఓకే, వడ్డమాను సుధాకర్ రెడ్డి కంచిపాడు వస్తారు. 20,000 రూపాయలండి.
20,000 రూపాయలు.
20,000 రూపాయలు.
కీర్తి శేషులు ఈడియ వెంకన్న గౌడ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేష్ గౌడ్ గారు, అలాగే రాఘవేంద్ర గారు, అలాగే కీర్తి శేషులు వడ్డే రంగన్న గారి జ్ఞాపకార్థం వడ్డే పరశురాముడు గారు.
అలా రంగన్న.
రావు, దీనికి బ్యాటరీ లేదు.
అలా సుధాకర్ రెడ్డి అన్న. నీ దావు రాయవాడు తాడిపత్రి. ఏ లోకల్ ఒప్పుకోరకే. నాకు నమ్మకం అనేది ఇస్తాను కూడా. ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్. నాగర రాజశేఖర రెడ్డి గారు డబ్బులు అమౌంట్ అన్న. ఓకే, రైట్, 20,000 రూపాయలండి. ఎండి సద్దాం హుసేన్ గారు మేరుకొండ 15,000 రూపాయలండి. కమాండ్ జత ఎం వెంకటరెడ్డి భీమవరం 15,000 రూపాయలు.
వి కృష్ణ గౌడ్ గారు.
వి కృష్ణ గౌడ్ గారు.
పెద్దరామన్ గౌడ్ గారు.
పెద్దరామన్ గౌడ్ గారండి. పాలడేరి. అరే, ఇచ్చేసేయండి, ఓకే.
ఒకసారి గట్టిగా చప్పట్లన్న విజేతకు మరియు
సార్, గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్. ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్. 15,000 రూపాయలండి.
15,000.
ఓకే.
కృష్ణ గౌడ్ గారు, పెద్దరామన్ గౌడ్ గారు, విజయ పాలడేరి గారు.
తొమ్మిదో బహుమతి జింకల మేఘనాథ్ కుమార్, వడ్డమాను సుధాకర్ రెడ్డి గారు కంచుపాడు 12,000 రూపాయలండి.
12,000 రూపాయలు. బీజీ శేఖర్, బొల్లారం బీజీ శేఖర్, అలాగే రాజశేఖర్ గారు.
వడ్డమాను సుధాకర్.
బొల్లారం బీజీ శేఖర్ గారు, శేఖర్ గారి తరపున బొల్లారం.
12,000 రూపాయలండి.
బొల్లారం రాజు, బొల్లారం రాజు గారు, వాళ్ళ తమ్ముడు తరపున బొల్లారం.
నందవరం, ఓకేనా? ఓకే.
వడ్డమాను సుధాకర్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు తొమ్మిదవ బహుమతి 12,000 రూపాయలు అందిస్తున్నారు. గట్టిగా క్లాప్స్ అన్న.
సార్, గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్. ఓకే.
గట్టిగా చప్పట్లు.
బాయికాటి బోరన్న గారి ఎనగండ.
11,000 రూపాయలు.
11,000 రూపాయలండి. ఓకేనా?
విక్రమాచారి గారు, విక్రమాచారి హర్ష సప్లయర్స్.
విక్రమాచారి గారు, హర్ష సప్లయర్స్ అండి.
గట్టిగా క్లాప్స్.
ఒకసారి ఆయన యజమాని కానివ్వండి.
యజమాని గారికి.
బాయికాటి బోరన్న గారి ఎనగన్న శ్రీమల గారు కర్నూలు అండి. సార్, గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్. ఓకే.
11వ బహుమతి 10,000 రూపాయలు.
ఓకే.
చిన్న శాలిమియా గారు నందికొట్కూరు.
పాముల ఆంజనేయ స్వామి గారు కంచుపాడు. దాత పాముల ఆంజనేయ స్వామి.
స్వామి ఇవాళ 10,000 రూపాయలండి. ఒకసారి గట్టిగా
10,000 రూపాయలు.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
స్వామి. విజేతకు శుభాకాంక్షలు.
అమెరికా చూడు.
ఓకే.
పో.
ఓకే.
ఇక్కడ చూడండి, అక్కడ జోలు పెడతాడు. పా, పా.
9,000 రూపాయలండి.
కీర్తిశేషులు
చాగంటి నాగమోహన్ రెడ్డి గారు, ఏ కోడూరు. చాగంటి నాగమోహన్ రెడ్డి గారు, ఏ కోడూరు, బండి ఆత్మకూరు, నంద్యాల జిల్లా.
దాతలు వచ్చేసి అడ్డాకుల దుబ్బన్న గారి కుమారులు, అలాగే కీర్తిశేషులు గొల్ల కృష్ణ గారి కుమారులు. 12వ బహుమతి 9,000 రూపాయలు.
తీసుకోను. ఈయన అన్నకి ఆయన్నే. 10,000 రూపాయలన్న.
విజేతకు 9,000 రూపాయలు, 9,000 రూపాయలు.
చాగంటి నాగమోహన్ రెడ్డి, ఏ కోడూరు, 9,000 రూపాయలు. 12 ప్లస్.
1000 చేసి 10,000 ఇయ్యరు ఇంకా.
Okay, thank you.
ధన్యవాదాలు.
Okay, okay.
అన్న, 8,000, 5,000 ఇద్దరు దాతలు ఇచ్చి ఫస్ట్ నాకు.
అడ్డాకుల సూరి.
సూర్యనాకి రండి మీరు.
చిన్న కర్రన్న గారి కుమారుడు అడ్డాకుల సూరి.
సూర్యన. సూర్య తర్వాత ఇంకో 5,000 రూపాయలు ఎవరు?
జాల అశోక్ బోయమద్దిలేటి.
జాల అశోక్ అన్న.
అన్న.
మీ ఇద్దరు డబ్బులు రెండు కలపాల, కలిపి చెరిసగం పంచాల.
జాల అశోక్ గారి అమౌంట్ 5,000 రూపాయలు. జాల అశోక్ బోయమద్దిలేటి అమౌంట్.
జాల అశోక్.
ఇవి రెండు 13,000 రూపాయలు అయిపోయి, కాబట్టి 6,500 ఒకరికి, 6,500, రెండు ప్రైజులు కలిపి ఇవ్వడం జరుగుతుంది.
జాల అశోక్ గారు మీరేనా?
జాల అశోక్, అలాగే మద్దిలేటి, డ్రైవర్ మద్దిలేటి, బోయ మద్దిలేటి.
జాల అశోక్ అన్న. జాల అశోక్ అన్న రావాలి మీరు.
జాల అశోక్ గారు ఎక్కడున్నారు? జాల అశోక్.
అన్న, సుధాకర్ అన్న.
అన్న, జాల అశోక్.
సుధాకర్ అన్న.
రెండు బహుమతులు కలిపి 6,000.
డీలర్ శ్రీరాములు శ్రీబెలగల్ మరియు జింకల మహేష్ గారు నందవరం ఇద్దరికి 6,500, 6,500 ఎక్కరు. 6,500, 6,500. జింక అది నీవు బాబు. ఓకే, రైట్. అన్న, మొత్తం కలిపి అక్కడ. అన్న చెప్తున్నారు. నీవే బాబు. రైట్. బాబా, ఆయన ఊరు. ఓకే, రైట్ అన్న.
యా ఊరు? నువ్వు ఒక కనవాలే.
ఓకే.
గట్టిగా చప్పట్లనా?
అన్న, ఇటు తిరుగు.
14, 13 బహుమతి ఇచ్చారు. ఓకేనా? రైట్. 8,000, 5,000, మొత్తం 13,000. 6,500, 6,500. Okay, right. 15వ బహుమతి గోవింద గారు రామాపురం, 2,500 రూపాయలండి.
కీర్తి వేముల వెంకటనారాయణ కుమారుడు బోయ శ్రీనివాసులు 2,500. 15వ బహుమతి, 16వ బహుమతి.
గోవింద్ గారు. Okay, right. 15, 16, 17.
17 వేరే
ఓకే, రైట్ అండి. వచ్చిందండి.
15.
ఈయన రెండు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. 15వ బహుమతి.
16.
2500 మాత్రమే దానికి.
ఒకసారి గట్టిగా బహుమతి చెప్పండి మీకే.
నిలబడు, నిలబడు.
అన్నకు ముఖ్యంగా అన్నకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలపాలి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఎందుకంటే పాంప్లెట్ పేరు లేకున్నా ఉదార స్వభావంతో ముందుకు వచ్చి ఇచ్చేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు నిబానం. Okay, thank you. మొత్తం 500 రూపాయలు ఇచ్చేందుకండి. ఓకే, రామాంజనేయులు గారు కోరుకోవాలండి. 16వ బహుమతి 2500.
2500.
రామాంజనేయులు గారు, పోల్కల్, కర్నూలు జిల్లా అండి. అన్న నిలబడండి. ఈయనకి ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి. 16 ప్లేస్ అండి.
బోయ శ్రీనివాసులు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలను. మీరు అప్పటికప్పుడు
ఓకే, శ్రీనివాసులు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. 17 బహుమతి పి వెంకటస్వామి కురికిలాని. శరత్ గారు.
దాత వచ్చేసి ఎర్రగొల్ల అశోక్, ఎర్రగొల్ల ఆటో రాముడు గారి జ్ఞాపకార్థము.
శరత్.
వారి కుమారుడు.
శరత్ వచ్చాడు, శరత్. తీసుకో, శరత్.
ఎర్రగొల్ల అశోక్.
పి వెంకటస్వామి కురికిలాని 2500 రూపాయలండి.
ఎర్రగొల్ల అశోక్ గారి
తీసుకో, తీసుకో, తీసుకో.
వాళ్ళ అన్న.
2500 రూపాయలండి. పి వెంకటస్వామి గారు కురికిల.
ఎర్రగొల్ల అశోక్ బహుమతి ఇవ్వడం జరుగుతుంది.
ఒకసారి గట్టిగా ఘనంగా చెప్పండి, big claps. Okay, thank you అన్న. కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన కమిటీ సభ్యులకు, గౌరవ పెద్దలందరూ కూడా పేరు పేరున.
ఈ మొత్తం ఇది నిర్వహణ ఇచ్చింది రైతు సంఘం కమిటీ, కంచుపాడు గ్రామ రైతు సంఘం వాళ్ళు ఇది నిర్వహించినారని వాళ్ళు ఖర్చుల కిందకి 25,000 మెయింటెనెన్స్.
ఈ కార్యక్రమం నిర్వహించిన కమిటీ సభ్యులకు రైతు సంఘం తరపున ఆ యొక్క నిర్వహణ ఖర్చుల నిమిత్తం 25,000 రూపాయలు ఇస్తుందండి రైతు కమిటీ.
కంచుపాడు.
కంచుపాడు రైతు సంఘం 25,000 రూపాయలు తీసుకోవాలండి సుధాకర్ గారు.
ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్న. Thank you.
Thank you అండి.
వెనక్కి
రైతు సంఘం వారు కూడా ఈ కార్యక్రమాన్ని
ఇంత దగ్గరకు వస్తే ఎట్లా వస్తుంది? ఇటే తిరగండి, ఇటే తిరగండి. ఇంకా కొంచెం. ఏం వెళ్తురు రాకుండా మీరు ఇటే చేస్తారు.
వీరాంజనేయులు సపోర్ట్ చేసినందుకు.
Okay, thank you. అదే విధంగానే
ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వీరాంజనేయులు.
ఈ కార్యక్రమాన్ని దిగ్విజయ
ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడంలో ముఖ్య కార్యనిర్వాహకుడు, దృఢ సంకల్పులైనటువంటి గౌరవ పెద్దలు రామాచారి గారు,
రామాచారి. DCC vice president.
DCC vice president గారికి కమిటీ వారి తరపున పేరు పేరున ఆ యొక్క ఒంగోలు గారి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Okay, thank you.
గట్టిగా చప్పట్లు. రామయ్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్న.
Okay, thank you. మా సహోదరుడు, ఇదే గ్రామ వాస్తవుడైనటువంటి వీరాంజనేయ గారికి, ఆ యొక్క వాకర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న. Okay, okay, thank you.